కొన్ని రోజుల క్రితం కొందరు తెలుగుదేశం నాయకులు మాజీ ఆర్థిక శాఖ మంత్రిని తీవ్రంగా విమర్శిస్తూ మాట్లాడడం జరిగింది. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్థాయి గురించి విమర్శించటం తమ స్థాయికి తగదని తెలియజేస్తూ ఉన్నాం. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్థాయి, కుటుంబ స్థాయి గురించి మాట్లాడుకుంటే బుగ్గన కుటుంబానికి దాదాపు 120 ఏండ్ల రాజకీయ చరిత్ర ఉన్నది. ఈ బుగ్గన తాతగారైన బిబి శేషారెడ్డి గారి రాజకీయ జీవితం 1910న డోన్ తాలూకా బోర్డు సభ్యునిగా ప్రారంభమైనది. తర్వాత డోన్ తాలూకా బోర్డు ఉపాధ్యక్షులుగా, ఆ తర్వాత డోన్ తాలూకా బోర్డు అధ్యక్షులుగా, ఆ తర్వాత కర్నూలు జిల్లా బోర్డు అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. ఆనాటి సంయుక్త మద్రాసు రాష్ట్రంలో 3 సార్లు ఎమ్మెల్సీగా కూడా పనిచేయడం జరిగింది. జాతీయ స్థాయిలో బొంబాయిలోని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా CCIకి బోర్డు సభ్యునిగా.